కిల్లర్ రామ్ తన చేతిలో సుత్తిని పట్టుకొని శరత్ వైపు వచ్చాడు. శరత్కు ఏం చేయాలో తెలియక భయంతో చలించిపోయాడు. ఆ సమయంలో శరత్ ఆ గదిలో ఉన్న పాత ఫోన్ని చూశాడు. ఆ ఫోన్ పాడైపోయింది. కానీ శరత్ ఆ ఫోన్ని తీసి కిల్లర్ వైపు చూపించాడు. మీరు ఇక్కడ చేసిన ప్రతిదీ నాకు తెలుసు, ఇవన్నీ బయట ప్రపంచానికి వెళుతుంది అని భయంతో అన్నాడు. కిల్లర్ మొహంపై నవ్వు ఆగిపోయింది. అతను ఒక్కసారిగా అయోమయంలో పడి సుత్తిని పడేశాడు. శరత్ భయంతో ఫోన్ని పట్టుకుని నిలబడ్డాడు. అకస్మాత్తుగా భవనంలో ఒక బల్బ్ వెలుగుతోంది. భవనానికి కరెంట్ వచ్చింది. కిల్లర్ తన మొహాన్ని పట్టుకుని, నీవు నా గురించి బయట ప్రపంచానికి చెప్పకు, నేను నిన్ను చంపను అని బతిమిలాడాడు. శరత్కి భయం పోలేదు. శరత్ వెంటనే అక్కడ నుంచి బయటికి పారిపోయాడు. భవనంలో నుండి బయటపడ్డాడు. కిల్లర్ భవనం లోపల నిలబడ్డాడు. శరత్ కాస్త ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు. కథ ముగిసిందని అనుకున్నాడు. శరత్ ఇంటికి వెళ్లే దారిలో ఒక చెట్టు కింద చూస్తే అక్కడ చిన్న ఫోటో ఫ్రేమ్ కనిపించింది. ఆ ఫోటో ఫ్రేమ్లో ఉన్న ఫోటో చూసి శరత్ షాక్ అయ్యాడు. ఆ ఫోటోలో కిల్లర్, శరత్ కలిసి ఉన్నారు. శరత్ చిన్నప్పుడు ఆ కిల్లర్ స్నేహితుడని ఆ ఫోటో ద్వారా తెలుసుకున్నాడు. శరత్కి భయం ఇంకా తగ్గలేదు. అతనిని కిల్లర్ ఎలా గుర్తుపట్టాడో తెలియక, ఏం జరుగుతుందో తెలియక వణికిపోయాడు. ఆ కథ ఇంతటితో ముగియలేదు. ఈ మిస్టరీ గురించి తెలుసుకోవాలంటే పార్ట్ త్రీ తప్పక చూడాలి. వెంటనే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ త్రీ కావాలంటే పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి.